Tirumala ట్రిప్లో డే 2 అనమాట, రెండో రోజు. ఈరోజు 23వ తారీఖు 9వ నెల 2024. ఇప్పుడు టైం వచ్చేపాటికి 9 అయితే అవుతూ ఉన్నది, అంటే 8:45 అట్లా అవుతూ ఉంది. ఇప్పుడు మేము కొంచెం టిఫిన్ అది తినేసేసి ఈ చుట్టుపక్కల ఉండేటువంటి అన్నీ కూడా పాప వినాశనం, ఆకాశగంగా, శిలాతోరణం ఇవన్నీ కూడా చూద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాం. మాకు సాయంత్రం 5 గంటలకు అట్లా కాబట్టి టికెట్ 300 రూపాయల దర్శనం. ఈ లోపల ఏంటంటే ఈ పైన ఏవైతే ఉన్నాయో లోకల్లో అవన్నీ కూడా చూసేసుకుని వచ్చేసేద్దాం అని చెప్పేసి అనుకుంటున్నాము. కాబట్టేసి ఇప్పుడు మేమైతే ఈ చుట్టుపక్కల ఉండేటువంటి అన్నీ కూడా చూసుకోవడానికి అయితే వెళ్తూ ఉన్నాం. అంతేకాకుండా నాకు ఉదయాన్నే సాత్మోర దర్శనం అని చెప్పేసి మాకు ఉంటుంది. నేను ఆ దర్శనం అయితే స్వామివారికి మనస్ఫూర్తిగా ప్రశాంతంగా దర్శనం చేసుకొని వచ్చానన్నమాట. స్వామివారి దర్శనం అయితే బాగా జరిగింది. సాత్మోర దర్శనం అంటే మాకు ఆల్మోస్ట్ ఏంటంటే స్వామివారి లోపల గడప, ఫస్ట్ గడప ఉంటుంది కదా, అక్కడ వరకు మనకి ప్రవేశం అయితే ఉంటుంది. ఇంకా సాయంత్రం ఫ్యామిలీతో వెళ్ళే దర్శనం అయితే ఉందన్నమాట. కాబట్టి ఈ లోపల ఈ టైంలో ఇవన్నీ కూడా చుట్టుపక్కల కవర్ చేసేసుకుంటే స్వామివారి దర్శనం చేసేసుకొని ఇంకా డైరెక్ట్గా ఈరోజు రాత్రికి ఆల్మోస్ట్ కిందకి దిగిపోయి ఈరోజు రాత్రికి తిరుపతిలో స్టే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. ఓకే అయితే ఫ్రెండ్స్, మన వ్లాగ్స్ నచ్చితే కనుక తప్పకుండా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయం కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి. పదండి వెళ్దాం, అన్నీ చూసేద్దాం తిరుమలలో ఉన్నవన్నీ.
டாப் 20 தானா? டாப்பில் 3 வேரியன்ட் இருக்கு.
ఈ ధర్మం ఇదే మా పాప ఆంజనేయ.
ఎంత కష్టంగా నడుచుకుంటూ వస్తున్నాడు. పైన బీభత్సంగా రష్ ఉంది పైన శ్రీవారి పాద పైకి. ఉదయాన్నే వచ్చాము మేము అక్కడికి. ఉదయాన్నే అంటే 9 అయింది అనుకోండి, 9, 9:30.
వదిలేస్తున్నా పట్టుకుని.
ఓంతది అందరు కనిపిస్తున్నారు దీనికి.
స్వెటర్ వేయాలి అసలు, చల్లగా ఉంది.
లేదు సరిపోతుంది, ఇదే స్వెటర్ లాగా ఉంది, సరిపోతుంది.
అయితే ఫుల్ హ్యాండ్స్ వేసి వస్తాను ఇక్కడ కూడా.
ఇది పైన లోపల షర్టును పైన ఇది కూడా ఉంది కదా, ఇబ్బంది లేదు.
దూరం నుంచి నమస్కారం చేసుకున్నాను సార్, ముందు రావాలండి.
సాకేత్ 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 సాకేత్.
సాకేతు.
ఇప్పుడు మేము వెళ్తూ ఉన్నటువంటి రూట్ ధర్మగిరి వేద పాఠశాల రూట్ అన్నమాట. ఇక్కడ మీకు గుడి కనిపిస్తుంది కదా, ఇది ఆంజనేయ స్వామి గుడి. ఈ ఆంజనేయ స్వామి గుడి ఇప్పుడు ఇంత అందంగా చాలా బాగుంది, కానీ మేము చదువుకునేటప్పుడు పాఠశాలలో ఇట్లా ఉండేది కాదు. ఒక 4 స్తంభాలు మధ్యలో స్వామివారు ఉండేది. పైన ఆచ్ఛేదన అంటే ఏమీ పైన ఏమి ఉండేది కాదనమాట. స్లాబ్ కానీ అట్లా ఏమి ఉండేది కాదు. మామూలుగా ఆ 4 స్తంభాల మధ్యలో స్వామివారు ఉండేవాళ్ళు. మేము అక్కడ నుండి వచ్చేటప్పుడు 2016 ఆ సమయంలో పైన రేకులు వేశారు స్వామివారికి. తర్వాత తర్వాత ఇప్పుడు చూస్తున్నారుగా ఇట్లా నెమ్మది నెమ్మదిగా డెవలప్ అయితే చేశారనమాట.
అమ్మ 10:30 అయిందిగా, 10:30 అయిందిగా. అమ్మ మామ
ఇక్కడ పెట్టేస్తా,
పెట్టే నాకు చూసి పెట్టేస్తా పెట్టేస్తా.
లేకపోతే శిలాతోరణం దగ్గర పెడతా.
అక్కడ ఖాళీ ఉంటుందా?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, సత్యత్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్ భజన చేయమ్మా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
భజన చేయి, చేస్తావు కదా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చూడండి, ఎక్కడికి రాదు చూడండి, ఏమన్నది అది. ఇలా ఇవ్వండి, ఇట్లా కొరుక్కొని తీసుకెళ్తుంది.
సాక్షి ఉడతా స్క్విరల్.
బాగా ఇక్కడ కూర్చోండి, దగ్గరకు ఉండండి, దగ్గరకు ఉండండి.
దా దా దా, ఏముంది? అరే
రామా, అక్కడ గూడు ఉన్నాయి, వస్తాయి. డజన్ పైన అయిపోయాయి, వచ్చేస్తాయి.
జై శ్రీరామ్. మేము వెళ్తూ ఉన్నటువంటి రూట్ వచ్చేపాటికి ధర్మగిరి వేద పాఠశాల రూట్ అన్నమాట ఇది. మేము పాఠశాలకైతే వెళ్తూ ఉన్నాము. నేను చదువుకున్నటువంటి పాఠశాల ఎలా ఉంటుంది ఏంటనేటువంటిది బయట నుండే మామూలుగా చూపించి ఇంకా తీసుకొచ్చేద్దాం అనుకుంటున్నాం. ఎందుకంటే లోపలంతా కూడా తిరిగేంత సమయం లేదు మాకు. సాయంత్రం దర్శనం 5:30 కల్లా మేము లైన్లోకి వెళ్ళిపోవాలి, క్యూలోకి అయితే వెళ్ళిపోవాలి. అందుకని చెప్పేసి మామూలుగా బయట వరకు చూసేసుకొని ఎమ్మటనే ఇంకా బయలుదేరేసామన్నమాట. ఎందుకంటే మళ్ళీ సాయంత్రం ఎమ్మటనే వెళ్ళాలి. పైగా చుట్టుపక్కల అంటే ఇప్పటి వరకు మేము శ్రీవారి పాదాలు ఇవన్నీ కూడా చూసాము. ఇంకా శిలాతోరణం మిగతావన్నీ కూడా ఉన్నాయి కాబట్టి పాప వినాశనం, ఆకాశగంగా ఇవన్నీ కూడా చూడాల్సినవి ఉన్నాయి. అందుకని చెప్పేసి మళ్ళీ టైం సరిపోదు అని చెప్పేసి తొందరగా బయలుదేరేసామన్నమాట. బుల్లిగుండు, బుల్లిగుండు. నిన్నే అమ్మేదే.
ఇంతకుముందు ఇంకా కిందకి వెళ్ళేవాళ్ళు. ఇంకా కింద ఏముంటుందండి? సాకేత్
అయ్యో నవ్వాడే చక్కగాను. చూడలేదు.
ఇంత ఆనందంగా, ఇంత సేఫ్గా, ఇంత హ్యాపీగా మేము ఈ ట్రిప్ను కొనసాగించడానికి గల కారణం ఇంకొకళ్ళు ఉన్నారు, రంజిత్ అన్న, మా కారు డ్రైవర్ అన్నమాట. డ్రైవర్ అనే పదం చాలా చిన్నది, మా ఫ్రెండ్ అని చెప్పేసి అంట, అంత ఇదిగా కలిసిపోయాడు.
మా ఫ్యామిలీ మెంబర్ లాగా ఎంతో ఆ అన్న మాతో పాటు ఎంజాయ్ చేస్తూ, మేము ఆ అన్నతో పాటు ఎంజాయ్ చేస్తూ చాలా చాలా హ్యాపీగా ఈ యొక్క జర్నీని అయితే కొనసాగిస్తూ ఉన్నాం అన్నమాట. ఇంత హ్యాపీగా మమ్మల్ని ఈ జర్నీని కొనసాగించినందుకు ఆ అన్నకి చాలా చాలా thank you. ఎందుకంటే thank you అనే పదం చాలా చిన్నది, అందుకని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నా. ఈ అన్న ఫోన్ నెంబర్ ఇవంతా కూడా కాంటాక్ట్ నెంబర్ అంతా కూడా మీకు ఇస్తున్నాను, స్క్రీన్ పైన కనిపిస్తుంది. మీరు ఎక్కడికన్నా ట్రావెల్ చేయాలంటే కనుక అన్నను కాంటాక్ట్ అవ్వండి, ఎక్కడికైనా సరే ఆ అన్నను తీసుకొని వెళ్తాడు, మీరు ఖచ్చితంగా ఎంజాయ్ అయితే చేస్తారు. ఓకేనా? జాపాలి దర్శనం అయిపోగానే ఇంకా ఇంచుమించు అన్నీ ఆల్మోస్ట్ తిరుమలలో అన్నీ కూడా చూసేసాము. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి తొందరగా తొందరగా మేము బయలుదేరేసాం మా రూమ్స్కి. బయలుదేరి 5:30 లోపల ఎట్టి పరిస్థితుల్లో మేము క్యూ కాంప్లెక్స్లో అయితే ఉండాలన్నమాట. తొందరగా అందరం ఫ్రెష్ అయిపోయి క్యూలోకి అయితే వెళ్ళిపోయాము. 6:30 ఆ సమయానికి మేము క్యూ కాంప్లెక్స్ అందరినీ ఒకే చోట కూర్చోబెట్టి ఒక్కసారిగా అందరినీ దర్శనానికి వదులుతారు కదా, ఇంకా అట్లా క్యూ కాంప్లెక్స్లో అయితే లోపల అయితే కూర్చున్నాం అనమాట. కాంప్లెక్స్లో కూర్చున్న 2:30 3 గంటలకి ఆల్మోస్ట్ ఏంటంటే దగ్గర దగ్గర 3 గంటలు మమ్మల్ని క్యూ కాంప్లెక్స్లోనే కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి తర్వాత కొంత సమయానికి వదిలారనమాట. వదిలితే మాకు దర్శనం అంతా కూడా స్వామివారి దయ వల్ల అంతా కూడా బాగా జరిగింది. అంతసేపు కూర్చోబెట్టినా ఎమ్మటనే తోసేస్తారేమో అని చెప్పేసి అనుకున్నాం, కానీ కాకపోతే స్వామివారి అనుగ్రహంతో మేమందరము కూడా బాగా దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. మేము బయటకు వచ్చేపాటికి దగ్గర దగ్గర 10 అయితే అయిపోయిందనమాట. ఇంకా టిఫిన్లు ఏమీ చేయకుండా మేము తిరుపతి అయితే దిగేసేసాము. ఎందుకంటే తిరుపతిలో ఉండేటువంటివన్నీ కూడా తెల్లవారుజామున మేము లేచి కాణిపాకము, తిరుపతిలో ఉండేటువంటి దేవాలయాలు ఇవన్నీ కూడా చూసుకొని ఎమ్మటనే మేము మధ్యాహ్నానికల్లా కూడా ఇంకా విజయవాడ రిటర్న్ అయిపోదామని చెప్పేసి అనుకున్నాము. కాబట్టి మాకు పైన దర్శనం లేట్ అయిపోయింది. ఇంక ఎమ్మటనే ఎట్టి పరిస్థితుల్లో మేము కిందకన్నా దిగాలని చెప్పేసి దిగేసాము. దిగేసి మా వైఖానస శాస్త్రం ఉంటే వైఖానస శాస్త్రంలో రెస్ట్ తీసుకొని ఉదయాన్నే కాణిపాకం అయితే బయలుదేరామన్నమాట. ఇప్పుడు కాణిపాకమే మీరు చూస్తూ ఉన్నారు. మేము కాణిపాకంలో స్వామివారిని దర్శనం చేసుకోవడానికైతే వచ్చాము.
నువ్వు నాన్న పిచ్చిపోయినా?
కాణిపాకం స్వామివారి దర్శనం కూడా మాకు బాగా జరిగింది. ఇంకా ప్రసాదం తినేసి అక్కడ నుండి బయలుదేరాము. మధ్యలో టీ కోసం ఆగామన్నమాట. మొదట్లో చెప్పా కదా, టీ లేకుండా మాత్రం మా వాళ్ళైతే అస్సలు ఉండలేరు. టీ కోసం ఆగి అక్కడ నుండి బయలుదేరి గోవిందరాజస్వామి గుడికి అయితే వచ్చేసాం. మేము గోవిందరాజస్వామి దర్శనం చేసుకున్నాం, చాలా బాగా జరిగింది దర్శనం అయితే. మేము ఇక్కడ నుండి తిరుచానూరు అలివేలు మంగాపురం అయితే మేము బయలుదేరాము పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి. మీరు చూస్తూ ఉన్నటువంటి ఫ్లైఓవర్ గరుడ ఫ్లైఓవర్, తిరుపతికి ఒక అందాన్ని తీసుకొచ్చేటువంటి ఈ ఫ్లైఓవర్ అన్నమాట. చాలా బాగుంది కదా ఫ్లైఓవర్ అయితే. గరుడ ఫ్లైఓవర్ అయినా అది కరెక్ట్గా నేను చెప్పానా లేదా అనేటువంటి కొంచెం డౌటు, అవునో కాదో మీరు కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి.
చాలా బాగా నచ్చింది ఈ ఫ్లైఓవర్ అయితే, అందుకని చెప్పేసి మీకు చూపిస్తున్నాను అనమాట. మేము ఇప్పుడు తిరుచానూరు అయితే వచ్చేసాము. తిరుచానూరు అమ్మవారిని దర్శనం చేసుకొని తర్వాత శ్రీనివాస మంగాపురం కళ్యాణ venkateswara swamy వారిని దర్శనం చేసుకుందామని వెళ్ళాం. శ్రీనివాస మంగాపురం రాత్రి స్వామివారిని దర్శనం చేసుకొని మేము రూమ్కి వచ్చేపాటికి 9:30 అట్లా అయ్యింది.
బాయ్ చెప్పు, బాయ్ బాయ్.
అసలు మేము ట్రిప్ 2 రోజులే ప్లాన్ చేసుకున్నాం అనమాట. కానీ అసలు టైం సరిపోలేదు. కింద తిరుపతిలో ఇవన్నీ కూడా చూసుకొని రూమ్కి వెళ్ళేపాటికే నైట్ చాలా లేట్ అయిపోయింది. ఇంకా తెల్లవారుజామున ఇంకా మా ప్లాన్లో ఏంటంటే ఇంకా శ్రీకాళహస్తి కూడా చూసుకొని దారిలోనే కదా, ఇంకా శ్రీకాళహస్తి కూడా చూసుకొని ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి అనుకొని ఇంకా తెల్లవారుజామునే లేచి ఇంకా శ్రీకాళహస్తికి బయలుదేరామన్నమాట. రొటీన్ ఇంకా టీ, నేనేమో లెమన్ టీ తాగుతున్నాను, వాళ్ళేమో టీ తాగుతున్నారు అనమాట. ఇంకా tea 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 లేనిదే అసలు అవ్వదు. ఇప్పుడు ఎదురుకుండా కైలాస వాసుడు పరమేశ్వరుడు సదాశివుడు శ్రీకాళహస్తీశ్వరుడు దగ్గరికైతే మనం వచ్చేసేసాము. స్వామివారి యొక్క దర్శనానికైతే మేము పైకి వెళ్తూ ఉన్నాం అన్నమాట. శ్రీకాళహస్తీశ్వరుడి దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. నేను ఇదే ఫస్ట్ టైం శ్రీకాళహస్తి రావటము. ఇక్కడ స్వామివారిని నేను అనుకోలేదు అంత బాగా దర్శనం అవుతుందని చెప్పేసి, చాలా బాగా దర్శనం అయితే అయింది. మేము అక్కడ దిగిన ఫోటోలు ఇవన్నీ కూడా మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను. మేము ఇంకా స్వామివారిని దర్శనం చేసుకొని ఇంకా ఆల్మోస్ట్ ఇంకా మటనే బయలుదేరిపోయాము. ఇది ఫ్రెండ్స్ మా తిరుపతి ప్రయాణం. మీకు అందరికీ కూడా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇక వీడియోస్ అయితే ఖచ్చితంగా వస్తూనే ఉంటాయి. ఎందుకంటే నాకు కొన్ని ప్రాబ్లమ్స్ మూలాన ఇన్ని రోజులు కూడా వీడియోస్ అయితే తీయలేదు. మా అబ్బాయి 9వ నెలలోదనమాట. ఇప్పుడు సంవత్సరం 3వ నెల జరుగుతోంది మా అబ్బాయికి. ఈ కొన్ని కొన్ని షార్ట్స్ వీడియోస్ ఇవన్నీ కూడా తీసాను. అవన్నీ కూడా ఖచ్చితంగా అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఎట్లు మీ డిఎస్కే, మీ శ్రీకాంత్. ఇప్పుడు మన ఊరికైతే వచ్చేసాం, పశ్చిమ ibrahim patna వచ్చేసాం. అందరికీ బాబాయ్.